నమస్కారం, నా పేరు గోపాలరావు. ఈ ఊళ్ళోనే కాలేజీలో హిస్టరీ లెక్చరర్గా ఉంటున్నాను. రండి, లోపలికి దయచేయండి. మిమ్మల్ని రండి, మీకోసమే నేను ఎదురు చూస్తున్నాను.
నేను అడుక్కునేవాడినండి.
అమ్మమ్మ, ఎంత మాట, అదో కళ, ముష్టి కళ. పూర్వం మహారాజులు ఈ మారు వేషాన్ని ప్రిఫర్ చేసేవారు అని చరిత్ర చెప్తోంది. మరేం పర్వాలేదు, రండి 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 రండి. అలా నిలబడిపోయారేమిటి, కూర్చోండి.
వద్దు బాబు, ఏడు నుంచుంటా.
చూడండి, తమరు నాకు సాయం చేసి పెట్టాలి.
అయ్య బాబాయ్, నేనేం చేయగలను బాబు?
అలా కాదు, అటు చూడండి.
ఎలక సచ్చింది, దాన్ని తీసి బయట పారేయాలండి.
అది కాదు, అసలు విషయం చెప్పేస్తున్నాను. క్రీస్తు శకం పన్నెండు వందల ముప్పై ఆరో సంవత్సరంలో భక్తియార్ అనే రాజు మన దేశం మీదకి దండెత్తి వచ్చి నలందా విశ్వవిద్యాలయాన్ని కొల్లగొట్టి అనేక మంది భిక్షువులతో పాటు అనన్యము అపూర్వమైన మన అథర్వణ వేదాన్ని కూడా వాళ్ళ దేశానికి తరలించుకుపోయినట్టు చరిత్ర చెప్తోంది. ఋగ్యజుస్సామ వేదాలు మనిషి నడవడి, ఆధ్యాత్మిక చింతన, ఆత్మ పరమాత్మల గురించి విశ్లేషిస్తే అథర్వణ వేదం విజ్ఞాన శాస్త్రం గురించి వివరించింది. అందుకే దాన్ని ఎత్తుకుపోయి వాళ్ళు బాగా అధ్యయనం చేసి ప్రయోగాలు చేసి ఆ చైనా, జపాన్ దేశస్తులు ఈవేళ సాంకేతిక పరంగా మన చూపుకు అందనంత ముందుకు పోతున్నారు. వాళ్ళు కనిపెట్టిన ఈ విమానాలు అనేటటువంటివి మనకి ఎప్పటి నుంచో ఉన్నాయి, పుష్పక విమానాలు అన్న పేరుతో. ఇప్పుడు ఈ ఎక్స్రే, టెలివిజన్ అనేటటువంటివి మనకు ఉండనే ఉన్నాయి ఎప్పటి నుంచో, దివ్య దృష్టి అనే పేరుతో. సరే, ఈ రేడియో అనేటటువంటిది మన ఆకాశవాణి పేరుతో చరిత్రలో ఉండనే ఉంది. ఇలా చెప్పుకుపోతే ఎన్నో గొప్ప గొప్ప విద్యలు, ప్రయోగాలు ఎన్నో ఉన్నాయి అథర్వణ వేదంలో. అందులో ముఖ్యమైన విషయం పరకాయ ప్రవేశం. ఆ పరకాయ ప్రవేశం గురించి నేను గత ఐదు సంవత్సరాలుగా కృషి చేస్తున్నాను. ఎక్కడ పెడుతున్నారు
ఇంత ప్రమాణికంగా నాకు ఒక ముక్క కూడా అర్థం కాలేదు బాబు. నేను వెళ్ళి మా నాన్న పంపుతాను. ఆ రెండో క్లాస్ దాకా చదివాడు.
బాబు? బాబు ఒక్క నిమిషం, ఈ పరకాయ ప్రవేశం గురించి ప్రయోగం చేద్దామని మిమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించాను. ఒక్క నిమిషం.
ఇప్పుడు నేను ఏం చేయాలి బాబు?
ఏమీ లేదు, నేను మంత్రం చెబుతాను. మీ నడినెత్తి మీద రెండు రెండే వెంట్రుకలు పీకి నేను చెప్పిన మంత్రం చదవాలి.
చదివితే ఏమవుద్ది?
చదవగానే మీరు పడిపోతారు. ఆ చచ్చిపోయిన ఎలక బతుకుతుంది.
అంటే నేను చస్తానన్నమాట.
అబేబే, అచ్చంగా చావడం కాదు, పరకాయ ప్రవేశం. తర్వాత మళ్ళీ మంత్రం చదివితే మీ బాడీలోకి మీరు వచ్చేస్తారు. ఈ ఉపకారం మీరు చేసినందుకు ఇదిగో ఈ వంద రూపాయలు ఇచ్చుకుంటాను. బాబాబు, నా మాట కొట్టేయద్దు.
చాలా చాలా ఏవా చెప్పొచ్చు. వందేసుకుని చచ్చిపోవాలా? నేను ఎలకలో దూరంగానే నా శవాన్ని రెండు వందలకు అమ్ముకోవాలి. వేస్తున్నావా వేసగారు?
చిత్తం, అదేం కాదు, చెప్పాను కదా, పరకాయ ప్రవేశం అంతే.
పోయా, పరకాయ ప్రవేశం లేదు, బీరకాయ ప్రవేశం లేదు. పాపా.
ఇదిగో బాబు బిచ్చగాడు గారు, నా మాట వినండి. ఇదిగో మిమ్మల్ని.
అయ్యయ్యో, రాను రాను మీరు ఇలా తయారవుతున్నారేమిటండి? ఆ అడుక్కునే విధం లోపలికి తీసుకెళ్లారా?
అది కాదే కళ్యాణి.
కళ్యాణ, నా పేరు కామేశ్వరి.
కాదనెవరన్నారే కాముడు?
ఏం బావా కులాసాయేనా? అరే ఇది పట్టు గుమ్మలోనే కూర్చున్నావే, సరిగ్గా ఈ పని మీదే వస్తున్నా నేను ఇప్పుడు.
తమరెవరు?
నేను బావా ప్రసాదాన్ని.
ఆయనకేమీ గుర్తుండరా తమ్ముడు. పొద్దున పక్కింటి ఆవిడ మన ఇంటికి వస్తే ఆవిడ కాముడు అంటూ ఆవిడ పౌడి చెంగు తీసుకుని మొహం తుడుచుకున్నారు.
కాముడు అనుకునే కదా తుడుచుకుంటా, దానికి కూడా కంప్లైంటా? సరే, ఇంట్లో అందరూ కులాసా? రాంప్రసాదం?
రాంప్రసాదమా? ఇంకా నేను సత్యనారాయణ స్వామి ప్రసాదం వల్ల కృష్ణ ప్రసాద్ని.
సరే, కాదన్నదెవరయ్యా? అసలు రాముడంటే ఒకటి, కృష్ణుడంటే ఒకటినా? శంకరాచార్యులు వారు ఏమన్నారు? కులాసాయే కదా.
ఆహా, మీ ఇంట్లో వాళ్ళు తప్ప ఈ ప్రపంచంలో అంతా కులాసానే.
ఉన్నమాట అన్నవరా తమ్ముడు. ఈయనకి పెళ్ళాం పేరు గుర్తుండదు, పిల్లలు ఎంతమందో కూడా గుర్తుండదు. మొన్న పెద్దాడికి బట్టలు తీసుకురండి అంటే నిక్కర గుడ్డ తీసుకొచ్చారు. వాడికి పాతికేళ్ళు వచ్చాయని నేను చెప్తేనే కానీ గుర్తొచ్చింది కాదు.
సర్లే, నిక్కరకి ఎంత పడుతుందో ప్యాంటుకి ఎంత గుడ్డ పడుతుందో నాకేమైనా తెలుసా? పైగా నన్ను ఎప్పుడైనా జేబురుమాలైనా కొనుక్కొని ఇచ్చిందేమో అడుగు బావా.
You are right బావా. చిన్నాడికి పరికిణీ గౌను కూడా తీసుకురావాల్సింది. అయినా పిల్లల గురించి కూడా నువ్వు పట్టించుకోపోవడం ఏం బాలేదు బావా.
నా పిల్లల గురించి పట్టించుకోవాల్సిన అవసరం నాకెంత మాత్రం లేదు బావా. వాళ్ళు జాతిరత్నాలు. ఇదిగో, హుమయూన్ కడుపున అక్బరే పుడతాడు తప్ప ఔరంగజేబు పుట్టడు, అది హిస్టరీ, మర్చిపోకు. ఇక మా పెద్దాడున్నాడు, వాడి సంగతి చెబితే వాడి పేరేమిటి?
కర్మ గోపి.
కర్మ గోపి.
కర్మ గోపి.
ఆ గోపి వాడిని చూస్తే శ్రీరామచంద్రుడు ఈ పేరెట్టుకున్నాడేమిటా నువ్వు ముక్కు మీద వేలేసుకుంటావు. అసలు ఈ ప్రపంచంలో సిగరెట్ అనే వస్తువు ఒకటి తయారు చేస్తారు అనే విషయం కూడా తెలియదు వాడికి. ఇక మా రెండో వాడు ఉన్నాడు, ఆ వాడికి అసలు ఈ ప్రాపంచిక సుఖాలంటేనే పడవు.
సత్యం.
ఎంతసేపు వాడేమిటో, వాడు ఆధ్యాత్మిక చింతనేమిటో, అదో లోకం. ఎక్కడ యోగులు సన్యాసులు ఉంటే అక్కడ సద్గోష్ఠి జరుపుతూ ఉంటాడు ఎప్పుడు. ఇహ మా అమ్మాయి ఉందే కామేశ్వరి.
అయ్యో కామేశ్వరి నేనండి, పద్మ.
కాదని ఎవరన్నారు? పద్మే. స్త్రీ జాతికి తలమానికం. ఇంట్లో వంచిన తల కాలేజీలో గాని ఎత్తదు. ముగ్గురు ముగ్గురే బావా, మూడు వరహాలు.
నీ పిల్లల మీద నీకెంత నమ్మకం బావా?
మిస్అండర్స్టాండ్ చేసుకోకు. నమ్మకం నా పిల్లల మీద కాదు, నా మీద నాకు. నా పిల్లలు పాడవడానికి ఎంత మాత్రం వీలు లేదయ్యా. నువ్వు జీన్ సిద్ధాంతం చదివావా? లేదు. That's all.
Master master master
Sorry మాస్టారు.
పర్వాలేదమ్మా, పెద్ద దెబ్బలేం తగలలేదు.
మాస్టారు
ఓహో మార్గరెట్, కులాసాయే కదా.
నమస్తే సార్. అవునులేండి, మీరంటే ఇష్టపడేవాళ్ళు మీకెందుకు గుర్తుంటారు?
అది కాదు, పేరు
నేను తాయార్ని, మంగ తాయార్ని.
ఓ, మంగతాయార్ని గ్రీకు వాళ్ళు మార్గరెట్ అని పిలుస్తారు, అందుకు అలా పిలిచారన్నమాట. కులాసే కదా.
మా పెద్దనాన్నగారు అబ్బాయి తంజావూరు డిస్ట్రిక్ట్ లైబ్రరీలో పనిచేస్తున్నాడు మాస్టారు. వాళ్ళ అమ్మాయి పెళ్లి సంబంధం చూడటం కోసం నిన్న ఇక్కడికి వచ్చారు. ఏదో మాటల సందర్భంలో మీరు పరకాయ ప్రవేశం గురించి రీసెర్చ్ చేస్తున్నారని చెప్పాను. వాళ్ళ లైబ్రరీలో ఈ సబ్జెక్టు మీదే కొన్ని పాత తాళపత్రాలు, రాగిరేకులు, పుస్తకాలు ఉన్నాయట.
ఎంత శుభవార్త చెప్పావు జబరున్నీసా. మనం ఒకసారి తెనాలి వెళ్ళొద్దాం.
అయ్యో, తెనాలి కాదు మాస్టారు, తంజావూరు.
తంజావూరే, తంజావూర్ని పంజాబ్లో తెనాలి అంటారు.
వీలైతే వాటిని ఒకసారి తెచ్చిమని మా అన్నయ్యతో చెప్పాను.
నిజంగా అవి నా చేతికి దొరికితే నువ్వు చేసే మేలు జీవితాంతం మర్చిపోలేను.
తాయారు.
మర్చిపోలేను తాయారు. వస్తా.
మాస్టారు, నిన్న మీ పెద్దబ్బాయి అనుకుంటా బజార్లో కనిపించాడు. అతని పేరేమిటి?
అంటే నువ్వు చేయబోయే అప్పుకి నేను గ్యారంటీ సంతకం చేయాలన్నమాట.
అవునన్నా, పాపం కృష్ణను చూస్తే జాలేస్తుంది, చూడేలా బాధపడుతున్నాడు.
నాకు మీరు తప్ప ఇంకెవరున్నారు సార్? మా నాన్నగారు పోయాక ఆయనకి ప్రాణ స్నేహితులు మిమ్మల్ని తప్ప ఇంకెవరిని అడగాలని చెప్పండి.
నిజమే మరి, మా పరమేశ్వరరావు కొడుకు కోసం ప్రాణమైనా ఇచ్చేవలసిన బాధ్యత నా మీద ఉంది.
కానీ సంతకాలు చేయడానికి కాస్త వెనక ముందు ఆలోచించాలి కదండి. అయినా అసలు అంత డబ్బుతో నీకు ఇప్పుడు అవసరం ఏమిటి అబ్బాయి?
మా చెల్లి పెళ్లి కోసం నాన్నగారు పది మంది దగ్గర అప్పులు చేశారండి. చాలా కాలం అయిపోయింది కదా, వాళ్ళేమో నా మీద పడి ప్రాణాలు తోడేస్తున్నారు. ఇంకో చోట అప్పు చేసి పాత రుణాలు తీర్చేద్దామని ఈ అప్పు నాన్నగారు ఇన్సూరెన్స్ డబ్బు రాగానే తీర్చేస్తానండి.
రేయ్, నా గదిలోకి వెళ్ళొద్దని నీకు ఎన్నిసార్లు చెప్పాను?
నా పుస్తకాలు కనబట్టలేదు, నీ గదిలో ఉన్నాయేమో అని.
ఏనాడైనా తీసి చదివితే కదా కనిపించడానికి. వరండాలో పడుంటే తీసి నీ బీరువాలో పెట్టాను.
అలాగే.
చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు నాయన. రుణబాధ దారుణమైంది. నీ అవస్థ నేను అర్థం చేసుకోగలను. ఎక్కడ సంతకం పెట్టాలో చెప్పు, పెట్టేస్తాను.
ఏమండి?
వద్దే.
అది కదండి సంతకం.
అబ్బా, నువ్వేం కంగారు పడకే, నాకు అన్నీ తెలుసు. చెప్పు నాయనా, ఏ సంతకం చేయమంటావు?
అదే సార్, మీ సంతకమే.
అంటే గోవిందరావు అనే కదా?
మీ పేరు గోపాలరావు నాన్నా.
ఓహ్, జీనియస్. నా కూతురికి నా ఇంటెలిజెన్సే వచ్చింది. గోపాలరావు. పద్మ, నా జేబులో ఈ డబ్బు ఎవరు పెట్టారమ్మా? నువ్వు గాని?
నాకు తెలియదు నాన్నా.
మరి
ఇదే ఈ డబ్బు నాది బావా, నీ జేబులో దాచుకున్నా.
అలా ఎప్పుడు దాచకు పకీరు, నేను మర్చిపోయి ఉతుక్కు వేసేస్తుంటాను. డబ్బు నాకు అంత పరాకుండకూడదు, జాగ్రత్త.
అలాగే. ఏమే కోళ్ల పిల్ల, ఏమిటి ఓహో తెగ చదివేస్తున్నావు? కాస్త తగ్గించు, మీ ఆయనకి ఇవాళే బారసాలు చేశాం. ఓ నువ్వుట్రా.
పద్మ, పంపిస్తుంది వెళ్ళు.
మావయ్య, నాన్నను మోసం చేసి డబ్బు కొట్టేశావు కదా.
మోసం చేయడం ఏమిట్రే? బావమరుదుల మధ్య లక్ష ఉంటాయి ఇచ్చిపుచ్చుకోవడాలు. ఆయన వంద ఇచ్చాడని గుణుస్తావేమిట్రా? నేను మా అక్కనే ఇచ్చా.
చూడు మావయ్య, ఆ డబ్బులో సగం నాకు ఇచ్చావా సరే సరే, లేకపోతే నేను ఇప్పుడే వెళ్ళి పోలీసులు చెప్తాను. మా ఇంటి పక్కనే ఆడ పోలీసు ఉంది మావయ్య.
పోలీసులు గొడవ ఎత్తుతావు ఎందుకురా సత్యం? నాకు మగ పోలీసులు అంటేనే మహాభయం. ఆడ పోలీసులు వద్దు, ఏడ పోలీసులు వద్దు. కానీ ఇదిగో తీసుకో నాయన, నీ వాట తీసుకో నాయన, వెళ్ళు.
Thank you. వస్తా మావయ్య.
ఆకులు నాకేవాడి మూతులు నాకేవాడు ఒకడని. ఏమండి మీరు ఆడ పోలీసా?
రావు మాస్టర్ ఉన్నారా?
ఎందుకండి ఆయన కూడా ఎవరి డబ్బును కొట్టేశారా?
లేదండి, ఆయనతో కాస్త పనుంది.
మీ పేరు ఏమని చెప్పమంటారు?
తాయారు కాలేజీ లైబ్రరీ అని చెప్పండి.
లైబ్రరీనా? సరే, లోపల ఉన్నారు, వెళ్ళవమ్మా.
Thank you. ఏ మాస్టారు ఇప్పుడే వచ్చారా ఇంటికి?
ఏమిటి జెనీఫర్?
నా పేరు అది కాదు, తాయారు మాస్టారు.
అవును కదూ, జెనీఫర్ అని వచ్చిందేమిటి చెప్పమా ఈవేళ? కూర్చో కూర్చో. ఏమిటి సంగతి?
మీరు పరకాయ ప్రవేశం గురించి రీసెర్చ్ చేస్తున్నారని మా అన్నయ్యతో చెప్పాను. ఆయన తంజావూరు లైబ్రరీలో పనిచేస్తున్నారని చెప్పాను కదా. వాళ్ళు మొన్న లైబ్రరీ సర్దుతూ ఉంటే ఈ తాళపత్రాలు ఏవో దొరికాయట.
అలాగా,
ఇందులో పరకాయ ప్రవేశం గురించి ఉందని నాకు పంపించాడు.
చెప్పవే మరి. ఓహో ఓహో అమ్మా, ఇందులోనే గనక నిజంగా విషయం ఉంది, ఆ విద్య నాకు సిద్ధిస్తే జీవితాంతం అండాళ్ళు అండాళ్లేనని నీ పేరు చెప్పుకుంటాను.
అయ్యో, నా పేరు తాయారు మాస్టారు.
అలాగే కాదన్నది ఎవరిప్పుడు? అలాగే కానీ.
వేళగాని వేళ బయలుదేరితే మాస్టర్ ఏ తాయారింటికో చేరుకుంటున్నాడు అనుకున్నాను. తాయారిల్లు ఇటుంది, ఈ నిటు కొండెక్కుతున్నాడేమిటబ్బా?
అరే, సంచిలోంచి కోతి శవం తీస్తున్నాడేమిటి? ఇంకేం పిచ్చిగా నెక్కలేదు కదా. నమస్తే మాస్టారు. మీ శరీరాన్ని నేను తొడిగేసుకున్నానని పెద్ద వర్రీ అవ్వకండి. అనుకోకుండా గొప్ప అవకాశం దొరికింది నాకు. అబ్బా, కోతి చేష్టలు మానండి మాస్టారు. మీరేం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావటం లేదు. దయచేసి నేను చెప్పేది వినండి. పది రోజుల్లో పరీక్షలున్నాయి. చరిత్ర అనే విషయం నాకు తెలియదు సరే, హిస్టరీ అనే మాటకు స్పెల్లింగ్ కూడా సరిగ్గా రాదు. మీరు దయచేసి నా శరీరాన్ని తొడుక్కుని నా హాల్ టికెట్ మీద పరీక్ష కూర్చొని రాసేయండి మాస్టారు. పైపెచ్చు హిస్టరీ పరీక్ష పేపర్ ఇచ్చింది కూడా మీరే కదా. పేపర్ ఇచ్చిన మీరే పరీక్ష కూడా రాస్తే నాకు సెంట్ పర్సెంట్ మార్కులు వస్తాయి, గోల్డ్ మెడల్ వస్తుంది, ఇంట్లో పోరు తప్పుతుంది. ఈ ట్రిప్కి ఇలా కానివ్వండి సార్. వస్తాను.
మేషారు,
అన్నయ్య గారు
అయ్యో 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 అయ్యో, మీరు జంపింగ్ వేషాలు మొదలెట్టారేంటి రావు గారు?
హలో సామూర్తి మాస్టర్.
ఆ నే కులాసే.
హాయిగా రాజటీవీతో సింహద్వారంలోంచి ఇంట్లోకి రాకుండా ఇలా పైపులు పుచ్చుకొని పాకే కర్మ మీకేమిటి అన్నయ్య గారు?
మరే ఆరు నెలలు సావాసం చేస్తే వారు వీరవుతారు అన్నట్టు మీ తెలివితేటలు మా వెధవకు రాకపోయినా వాడి జంపింగులు మీకు వచ్చాయి ఏమిటండి?
ఏం లేదు, ఆ అబ్బాయితో అర్జెంటుగా మాట్లాడాల్సిన పని వచ్చింది. ఆలస్యం అయిపోయింది కదా, మీరంతా నిద్రపోతున్నారని చెప్పి ఓసారి అబ్బాయి పైపు గుండా తన గదిలోకి వెళ్ళడం నేను చూశాలండి.
చిచి, ఆ దౌర్భాగ్యుడి పేరు నా దగ్గర ఎత్తకండి, ఒళ్ళు మండిపోతాం తలుచుకుంటే. పరీక్షలు ఇంకా వారం రోజులు లేవు. అర్ధరాత్రి అపరాత్రి దాకా స్నేహితులు షికారులు కుంకకి. ఈ గోల్డ్ మెడలిస్టుల వంశంలో కుక్క మూతి పిందెలాగా తప్ప పుట్టాడు కదండి కుంక.
వద్దు వద్దు, దయచేసి ఆ రామారావు నా ముందు అలా తిట్టకండి, నా మనస్సు బాధపడుతుంది. అతను చదవనట్టు కనిపిస్తాడే గాని మహాజ్ఞాని కదండి.
అలా చెప్పండి అన్నగారు, ఈయనకి వాడిని చూస్తే ఒంటికాల మీద లేస్తారు.
ఒక్క ముక్కలో చెప్పాలంటే వాడు మారు వేషంలో ఉన్న మహానుభావుడు.
కాముడు, కాముడు, ఏమైపోయారు అందరూ? కాముడు, ఏమిటా ముద్ర నిద్ర నువ్వును? లే, ఏమిటి అలా చూస్తావు? నేను తొందరగా వచ్చి తలుపు తీసి నా గదిలోకి రా, నీతో చిన్న పనుంది.
గోపి, సత్యం!
తమరు ఇలా నిద్ర మానుకొని ఎంతసేపు ఎదురు చూస్తారు మేషారు? మీరు బయలుదేరండి, మా త్రాష్టుడు కుంక ఎప్పటికొస్తాడో ఏమో.
అబ్బా, దయచేసి అతన్ని అలా తిట్టకండి, నా మనస్సు బాధపడుతుంది. దౌర్భాగ్యం ఇంకా బాగా తిట్టండి.
మేషారు, తమరు రేపో మాపో మా ఇంటికి ఒకసారి భోజనానికి రావాలి.
అలాగే తప్పకుండాను. బాడీని ఎత్తుకుపోయే కాకిరాసుకెళ్ళి తిండికెందుకు రావు? వస్తాను వస్తానమ్మా.
మంచిదండి.
అలాగే
అమ్మా,
పదవే.
ఓహో, మీరా మాస్టారు?
నేనేరా డర్టీ ఫెలో. కోతి మాట్లాడలేదు కదా అని బాడీని ఎత్తుకొచ్చేస్తావా? ఇదేమన్నా పెన్నా చొక్కారా ఎత్తు రావడానికి? బాడీరా, బీఓడివై బాడీ.
చెప్పాను కదా మాస్టారు, మహా అయితే ఇంకెంత, పది రోజులు. పరీక్షలు అవగానే మీ బాడీ మీకు ఇచ్చేస్తాను. గోల్డ్ మెడల్ సంపాదించడానికి ఇంతకంటే మార్గం కనిపించలేదు మరి.
ఓ నీ మార్గాన్ని నీతోనే కప్పెట్టా. ఇల్లు మార్చుకున్నట్టు ఒళ్ళు మార్చుకుని నేను ఉండలేనయ్యా. నా శరీరాన్ని నాకు ఇస్తావా లేదా?
ఈ శరీరాన్నేగా ఇచ్చేస్తాను, పది రోజులు ఆగండి.
అది
ఈలోగా మాత్రం ఇవ్వడం కుదరదు.
ఓరి బడవ రాస్కెల్, నా బాడీలో దూరిన నీకు ఇక్కడ మర్యాదలు దండాలునా? నీ బాడీలో దూరిన నాకు అక్కడ చీవాట్లు చెప్పు దెబ్బలునా?
మాస్టరు, నేను ఇక్కడికి వచ్చి మీరు అక్కడికి వెళ్ళి ఇద్దరం అలవాటుల్లో పొరపాట్లే చేశాం. ఇక నుంచి మీరు ఇక్కడే ఉండాలి, నేను అక్కడే ఉండాలి.
ఎలాగయ్యా? నీ పేరెత్తగానే మీ నాన్న మండిపడిపోతున్నాడే, నన్ను చూడగానే మీద పడి కొరుకుతాడేమో.
అబ్బే అదేం లేదు, మీకు తగు గౌరవం ఇచ్చే విధంగా గ్రౌండ్ ప్రిపేర్ చేసి పెట్టాను కదా, మీరు ధైర్యంగా వెళ్ళండి.
ఇదిగో రామారావు, నా బాడీ జాగ్రత్త. నా బాడీ వేసుకుని కుర్రశేషాలు కొక్కిరే వేషాలు అవి వేసి బాడీకి బ్యాడ్ నేమ్ తీసుకురాబోకు. యాభై ఏళ్ళు మోజుబడి పెంచుకున్న బాడీ అయ్యా ఇది, జాగ్రత్త.
అలాగే మాస్టరు, మీ బాడీకి నా బాడీ అడ్డు, మీరేం వర్రీ కాకండి. మీరు అలా తలుపు దగ్గరికి వెళ్ళి జస్ట్ ఓసారి ఇలా కొట్టండి, మా నాన్న వచ్చి మిమ్మల్ని ఎంత గౌరవంగా రిసీవ్ చేసుకుంటాడో చూడండి. బయలుదేరండి.
నానా నానా నానా, ఎవరు పలకటం లేదు.
ఇంకొంచెం గట్టిగా కొట్టండి.
గట్టిగా అనుకుంటున్నా అందరూ నిద్రపోతారా ఏమిటో. సరిగ్గా నిద్రపెట్టలేదు, ఎవరు లేవట్లేదు.
ఒరే రామారావు, లోపల గ్రౌండ్ ప్రిపేర్ చేసి పెట్టానన్నావు, ఇదిరా గ్రౌండు, బరియల్ గ్రౌండు.